ఒక ప్రెస్ మీట్ అనేది దానికి వాల్యూ లేకుండా పోతున్నది. పాపం మీడియా సోదరులను కూడా ఇబ్బంది పెట్టుడు, మేము ఇటు పిలుసుడు మీరు అటు పిలుసుడు, అవన్నీ కాకుండా ఏదో ఒకటి ఫైనల్ డిసిజన్కి రండి. మీరు మాట్లాడితేనే మేము ప్రెస్ మీటింగ్ పెడుతున్నాం. కాకపోతే నీ స్థాయికి మా నాయకులు మాట్లాడే స్థాయిని ఇది కాదు కాబట్టి ఇలా మహిళలు మాట్లాడాల్సి వస్తున్నది. దానికి నువ్వు మొట్టమొదటిగానే దివాకర్ రావు గారు ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేసిండ్రు మహిళలు అన్నదే ఫస్ట్ టాపిక్ తీసుకొచ్చినావు. ఎందుకు చేసినాము అది కూడా నీ వల్లనే. ఇక్కడ ఉండి ఇక్కడ తిని సురేఖమ్మ చేతితోటి తిని ఇక్కడ నాయకుడు మా కోసం చచ్చిపోతాని మాటలు మాట్లాడిన పిచ్చి నాయకుడివి నువ్వు. ఇవాళ అక్కడికి పోయి ఆ నాయకుని కోసం చస్తానంటాను, బట్టలు చింపుకుంటా అంటాను. అంటే నువ్వు ఎక్కడ ఉంటుంది, ఏ స్థిరత్వం అనేది అసలు నీకు ఒక రూపము ఒక ఆకారం అనేది లేకుండా పోతుంది. అందరూ ఎందుకు ఎట్లా మాట్లాడుతున్నారు, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నువ్వు సాంబార్లో కరివేపాకు అసలు నువ్వు అది నీకు అర్థమైతే లేదు. పిచ్చి నా కొడుకా, నీకు అర్థమైతే లేదు. అది వాళ్ళు ఎందుకు నిన్ను వాడుకుంటారు అనేది నేను ఎంత ముందే నేను అక్కడ ఇంటి మీద దాడి చేసినప్పుడే నీకు చెప్పినా. నేను ఆ రోజు నుంచి నువ్వు మీడియా ముందుకు రాలేదు. మళ్ళీ ఇలా మీడియా ముందుకు వచ్చి నేనేదో తోపును, మా వాళ్ళు మాట్లాడరు, నేను అసలు నువ్వు ఏంటిది, నీ స్థాయి ఏంటిది, అసలు నువ్వు నీకు పొజిషన్ ఏంటిది? నువ్వు మా నాయకులు మాట్లాడే వాళ్ళకు ఒక పొజిషన్ ఉన్నది, వాళ్ళు ఒక స్థాయిలో ఉన్నారు. మరి నీకే స్థాయి ఉన్నది? ఒక మహిళ ఉన్న స్థాయి కూడా నీకు ఇక్కడ మాకున్న స్థాయి కూడా నీకు లేదు. అటువంటిప్పుడు నువ్వు విమర్శిస్తే పడే స్థాయిలో మేము లేము. అందుకని మా నాయకులు కాకుండా మేము మహిళలమే నీకు కౌంటర్ ఇవ్వాలనుకుంటున్నాము. మీ విజితరావు మీ నాయకుడు మా నాయకుని విమర్శిస్తే ఊరుకో, అంత రేషం ఉన్నోనివి ఇక్కడ ఎందుకు మాట్లాడినావు? ఆ వీడియోలను నువ్వు వీడియోలు రిలీజ్ చేస్తానన్నావు కదా, చెయ్యి. మేము ఇంటి ముందరకు వచ్చినప్పుడు మీ తప్పు లేకపోతే మీ విజితరావు ఆ నాయకుడు యువ నాయకుడు ఎందుకు రాలేదు? మరి నేను ఏం తప్పు చేసినా ఎందుకు మీడియా ముందుకు రాలేదు? ఇంతవరకు కూడా ఆ టాపిక్ గురించి రాలేదు. మళ్ళీ నువ్వు ఆ టాపిక్ తీసినావు. టాపిక్ తీసి మమ్మల్ని రెచ్చగొడితే నువ్వు ఇట్లా ఇట్లా చూపించినావు కావచ్చు, కానీ మా చేతులు మామూలు చేతులు కావు, అది నీకు కూడా తెలుసు. అది ఈరోజు మా దివాకర్ రావు ఈ పనులు చేసి 4 సార్లు గెలిచిండని ఇట్లా చూపించినావు. 4 సార్లు గెలిచి ఏం పీకిండు అనేది మాకు కావాలి. ఇప్పుడు మేము ఒక్కసారి గెలిచి సంవత్సరంన్నర లోపల మా నాయకుడు ఏం చేసిండు అనేది ముఖ్యం. మీ నాయకుడు 4 సార్లు గెలిచిండంటే ఆ నాయకుడు ఇంటి పక్కకున్న అటు పక్కకున్న ఇటు పక్కకున్న కౌన్సిలర్లు కూడా 4 సార్లు గెలిచారు. రోడ్లు వేసినాం అంటాను, అది కౌన్సిలర్లు చేసే పని. రాజంపేటలు వేసినావు, తపాలపూర్లు వేసినావు అంటే అదన్నా సర్పంచులు ఎంపీటీసీలు చేసే పని కూడా నువ్వే కొబ్బరికాయలు కొట్టినావు, నువ్వే చేసినావు, నువ్వే డ్రైనేజీలు కట్టినావు. కరెక్టే, మీ ఎమ్మెల్యేనే డ్రైనేజీలు కట్టిండు. కానీ మా ఎమ్మెల్యే అటువంటి స్థాయి కాదు. ఎవరు చేసే పనులు వాళ్ళతో చేపిస్తున్నాడు. ఒక నాయకుడుగా నిలబడ్డాడు. సంవత్సరంన్నర లోపల ఏం పనులు చేసిండు అనేది నీ కళ్ళు దొబ్బినాయా? కళ్ళు కనబడతలేవా? అది స్థాయిని మించి మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఇప్పుడు నువ్వు కాదు ఊరుకునేది, మేము ఊరుకోమని చెప్తాను. ఎందుకు చెప్తాను? మమ్మల్ని ఎందుకు బయటకు ఈరోజు తీసుకొచ్చినావు? నీ మూలంగానే. ప్రతి ఒక్కడు మాట్లాడతాడు. ఆ రెడ్డి మాట్లాడతాడు, వానికి స్థాయి ఉన్నదట, వాడు ఎట్లా మాట్లాడతాడు వీడియోలు అనేది అన్ని వీడియోలు మా దగ్గర ఉంటే మేము కూడా రిలీజ్ చేస్తాం. ఒక ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి ఆ రెడ్డిది అసలు వాని ఏంటిది అసలు?
ఊత్త కొట్టుకపోయే స్థాయినిది. అటువంటి వానివి నువ్వు ముఖ్యమంత్రిని విమర్శిస్తే తప్పు లేదు, కానీ ఓడిపోయిన ఎమ్మెల్యేకి తప్పు పని చేసినని అంటే మా తప్ప? మా నాయకులు ఏం తప్పు చేసారు? రేషన్ కార్డుల గురించి మాట్లాడదు. అసలు అది ఉన్నదా నీకేమన్నా? 20 ఏళ్ళు 4 సార్లు 4 సార్లు 10 సార్లు చేసినావు.
ఇలా రేవంత్ రెడ్డి ఏదో పీకుడు అని చెప్పి ఫోన్లు కొడతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి నువ్వు పెద్ద పీకుడు ఫోన్లు కొట్టాల్సిన అవసరం లేదు. దొంగలంతా ఒక్కటై.
ఇటువంటి మాటలు మీరు మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రిని మాట్లాడే స్థాయా రెడ్డిది? ఆయనకున్న పోస్ట్ ఏంటిది? ఆయనకున్న పదవి ఏంటిది? ఆయనకున్న వాల్యూ ఏంటిది? అక్కడ కూర్చున్నోనికి వాల్యూ లేని వాళ్ళు కూడా కూర్చొని నాకు సపోర్ట్లు కొట్టంగానే నరేష్ అన్నా నువ్వు ఉరుకుతాను, ఎగురుతాను, నువ్వు దునుకుతాను, ఏం మాట్లాడతానో నీ నాలుక దొడ్డు పెట్టుకొని నాకైతే అర్థం కాలేదు సగం. 4 సార్లు నీ వీడియో చూసినాక నాకు కొంచెం అర్థమైంది. అటువంటి వానివి నువ్వు అసలు మా మీడియా సోదరులకు కూడా అర్థమైందో కాలేదో నాకైతే తెలియదు. కాకపోతే వీడియోలు నేనైతే 4 సార్లు చూసిన నీ వీడియో నాకు అర్థం ఇప్పటికి కూడా అర్థమై సత్తలేదు నాకు. అది ఏం మాట్లాడి ఇంత దొడ్డు నాలుక పెట్టుకుని ఇక్కడ కూడా ఉన్నప్పుడు ఇక్కడ సురేఖ అమ్మమ్మ తల్లి అన్నావు, ప్రేమ్ సాగర్ అన్నావు, దేవుడు అన్నావు, వాళ్ళ కోసం జత్తనన్నావు, మళ్ళీ అడిగిపోయి వాళ్ళ కోసం జత్తనంటాను, రేపు బీజేపీ దగ్గర పోతే అక్కడ వస్తానంటావు. అసలు నీకు ఎన్ని ప్రాణాలు మీ అమ్మ వస్తుందో నాకు తెలియదు. నీకున్నది ఒకటే ప్రాణం అని నేను అనుకుంటానా. ఇవన్నీ చింపుకోవడం నీకు అవసరం లేదు. డ్రైనేజీలు అవన్నీ అంటే అది కామన్. మీ డ్రైనేజీలు వేసింది నువ్వే, మీరే చెప్పారు నిన్న ఫోన్ల ద్వారా మా నాయకుడు తెలుసుకుంటాడని. కానీ మా నాయకుడు అక్కడ స్పాట్ పోయి తెలుసుకుంటాడు. అందుకని ఆయన చేసిన దాంట్లో ఒక క్వాలిటీ ఉన్నది. మీ దివాకర్ రావు ఎమ్మెల్యే 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే చేసిన దాంట్లో ఆయన వచ్చినాక తిరువారం వెళ్ళేసరికి వర్షం పడితే కొట్టుకపోతాను. అది ఒప్పుకుంటారా లేదా? ఫ్లైఓవర్ కట్టింది మా దివాకర్ రావు అన్నాడు, కరెక్టే కట్టిండు. అది కొట్టుకపోతే ఒక మీడియా సోదరుడు ఆయన ప్రోగ్రామ్కి పోయేస్తే అక్కడ డివైడ్ అయిన గుంజుకొని ఎట్లా ఎందుకు చచ్చిపోయిండు? అక్కడ గుంతలందు కాదా? ఆయన కోసం పట్టించుకున్నావా? కనీసం తెల్లారైన రోడ్డు గురించి పట్టించుకున్నావా? పట్టించుకోలే. అదే మా నాయకుడు గెలిచిన తర్వాత 24 అవర్స్ లోపల నీకు అక్కడ రోడ్ వేయించాడు ఫ్లైఓవర్ మీద. అది మా నాయకుడు చేసే క్వాలిటీ అన్నట్టు. ఒక క్వాలిటీ ఉన్న నాయకుని దగ్గర నువ్వు కూడా కొన్ని రోజులు పనిచేసినావు. ఇప్పటికైనా నీకు చెప్తానా, మార్చుకో. ఇంకొకసారి మీడియా ముందరికి వచ్చి నువ్వు మాట్లాడితే మాత్రం ఎదురు దాడి చేస్తారు, ఎదురు దాడి మేము చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. మేము మా నాయకుని దగ్గర నేర్చుకున్నది దమ్ము ధైర్యము, మోసాలను మోసాలను నేర్పించలేదు. అవసరమైతే ఎదిరించుడు నేర్పించిండు, అన్యాయం జరిగిన చోట ఎదిరించుడు నేర్పించిండు.
ఏదైతే గడిచిన కొద్ది రోజుల నుండి టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కానీ వాళ్ళ అంటే అనుచరులు కానీ ఏదైతే ప్రెస్ మీట్లు పెడుతున్నారో, అంటే అర్థం పర్థం లేని ప్రెస్ మీట్లు పెట్టుకుంటా అభివృద్ధి జరుగుతా అంటే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మంచిర్యాల నియోజకవర్గాన్ని శరవేగంగా అంటే అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంటే చూసి ఓర్వలేకనే అంటే ఏదైనా అంటే మనం నిందియడానికి అంటే అబద్ధాన్ని ఒకసారి పదిసార్లు చెప్తే అది నిజమైద్ది అన్నట్టుగా వాళ్ళు పదే పదే ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని కానీ మా నాయకుల్ని కానీ విమర్శించడం జరుగుతుంది. ఏదైతే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచినప్పటి నుండి తన సొంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తన సొంత అంటే తెలివితోని ఏదైతే మాకు ఇక్కడ మహాప్రస్థానం తీసుకురావడం జరిగింది, అలాగే ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకురావడం జరిగింది, అలాగే IT హబ్బులు తీసుకురావడం జరిగింది, అలాగే గవర్నమెంట్ స్కూలు లక్షెట్పేటలో కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా తీసుకురావడం జరిగింది. ఏదైతే అప్పుడు గెలిచిన దివాకర్ రావు గారు 20 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన సొంత డబ్బు అంటే సొంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి, సొంత తెలివి ఉపయోగించి మన మంచిర్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఒక్క పని చూపించండి మీరు. ఏదైతే పెద్దలు ప్రేమసాగర్ రావు గారు విజన్ ఉన్న నాయకులు, ఏదైతే హాస్పిటల్ను మీరు తీసుకుపోయి ఆ గోదావరి ఒడ్డున కడితే మాతా శిశు హాస్పిటల్ మునిగిపోయి వాళ్ళు వరదల్లో అంటే మునిగిపోయే పరిస్థితుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు దిశానిర్దేశం చేయగానే పోయి అక్కడి నుంచి కాపాడడం జరిగింది. అప్పుడు పెద్దలు ప్రేమసాగర్ రావు గారు, సురేఖమ్మ గారు ఎంతో అంటే మొత్తుకొని చెప్పిర్రు, అక్కడ వద్దు కట్టుడు వద్దు అన్నా కానీ మీరు వినిపించుకోకుండా మళ్ళీ అక్కడే కట్టడం జరిగింది. ఆ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని ఐబీలో మొదలు పెట్టడం జరిగింది. ఏదైతే ఇప్పుడు హాస్పిటల్ కడుతుర్రో 600 పడకల హాస్పిటల్ అనేది అది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన రాష్ట్రంలో లేని విధంగా అంటే ఎక్కడ లేని విధంగా అతిపెద్ద హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. ఇదివరకు అంటే మీరు కని విని అంటే మీ కల్లో కూడా మీరు కళ్ళ కన్నారో కనలేదో కానీ ఏదైతే మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అంటే శ్వేతపత్రం మీరు చూపిస్తానంటారు కదా, మేము చేసినవి మేము తీసుకొచ్చి శ్వేతపత్రం మీరు చూపిస్తాం. మీరు చేసిన రోడ్లు, డ్రైనేజీలు ఆ చిన్న చిన్నవి అంటే ఉంటేనే మీరు ఇప్పుడు గుంతలల్లా రోడ్లల్లో మేము పోయి రోడ్లు ఎత్తన్నామా? మీరు అంటే వాడలల్లో ప్రతి వాడల్లో ఫండ్ పెట్టి రోడ్లు ఎత్తన్నామంటే అక్కడ మీరు అభివృద్ధి చేయకనే కదా ఇంత ఫండ్లు తీసుకొచ్చి పెద్దలు ప్రేమసాగర్ రావు గారు అభివృద్ధి చేస్తారు. ఏదైతే మీరు పథకాలు 6 పథకాలు అయితే ఉన్నాయో అవి ఒకటి కూడా కరెక్ట్ లేదు, ఫ్రీ బస్ ఒకటే కరెక్ట్ ఉందని అంటారు. రైతు రుణమాఫీ అనేది మీ టీఆర్ఎస్ నాయకులకే దాదాపుగా 1,00,000 నుండి 2 లక్షల లోపు రుణమాఫీ అయినాయి. అది ఏమంటే లిస్ట్ పట్టుకొని మేము వస్తాం, మీరు కూడా రండి, కానీ వాళ్ళు ఎవరైనా ఉంటుంది తీసుకొని అది ఏం మిస్టేక్ ఉన్నాయో మేము చెప్తాం. ఏదైతే సన్నబియ్య కార్యక్రమం అనేది ప్రతి పేదింటికి ప్రతి అందే విధంగా పేదవాళ్ళకి అందే విధంగా ఉంది. ఏదైతే ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలకే ప్రతి ఒక్కరికి అందడం జరుగుతుంది. 200 యూనిట్ల కరెంట్ అయితే ప్రతి ఒక్క చిన్న స్థాయి నుండి చిన్న కార్యకర్త అంటే కాంగ్రెస్ పార్టీ అని కాదు, టీఆర్ఎస్ పార్టీ అని కాదు, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా మా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అలాగే పెద్దలు ప్రేమసాగర్ రావు గారు కూడా మంచిర్యాల నియోజకవర్గంలో అధికారులను దిశానిర్దేశిస్తూ ప్రతి ఒక్కరికి అర్హులకు అందే విధంగా ఉన్నాయి. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి ఒక్కరికి లేని వాళ్ళకి అందే విధంగా దిశానిర్దేశిస్తారు. మీరు డబుల్ బెడ్రూమ్ ఎంతమందికి ఇచ్చిర్రని మేము అడుగుతున్నాం. 3 ఎకరాల భూమి దళితులకు ఇస్తాన్నారు, ఇచ్చిర్రా మీరు? ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇచ్చిర్రా? అంటే మీరు ఏం చేసిర్రు ఇక్కడ? మీరు చెప్పిన పథకాలు ఏం చేసిర్రు? ఇచ్చిన హామీలు ఏం చేసిర్రు? మా పథకాలను మా హామీలను మీరు విమర్శించడానికి మీ స్థాయి ఎక్కడిది? మీరు మా పెద్దలు ప్రేమసాగర్ రావు గారిని విమర్శించే ముందు ఫస్ట్ మీ వీపు చూసుకోండి. మీ వీపు మీకు కనబడతలేదు. పచ్చకామర్లలో లోకం అంతా పచ్చగా కనబడుతుందట. మీరు అభివృద్ధి చేయలే కదా, ఇది చేసేదంతా అభివృద్ధి కాదనుకుంటారా? అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అధికారంలో, సెంట్రల్ గవర్నమెంట్ ఉండే, ఇక్కడ అధికారంలో ఉండే, మీరు ఎన్ని నిధులు తీసుకొచ్చిర్రు అప్పుడు ఎమ్మెల్యే అంటే దివాకర్ రావు గారు? ఏదైతే మీరు ప్రతిసారి పెద్దలు ప్రేమసాగర్ రావు గారి మీద ఏదో ఒకటి అవాకులు చెవాకులు ఈ ఇట్లా అట్లా అని అంటే చేసే మంచి పనులకు కాళ్ళ కట్టెలు పెట్టినట్టు అడ్డం పడతారు తప్ప మీరు ఎప్పుడన్నా ఇది మంచిగా చేసిరని చెప్పే స్థాయిలు ఉన్నారా మీరు? అంటే మీరు కొంచెం కళ్ళు తెరిచి మీరు చూడండి అభివృద్ధి ఏంది, ఈ 20 ఏండ్ల నుండి, గత గడిచిన 20 ఏండ్ల నుండి ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, రాబోయే ఇంకో 30-40 ఏండ్ల దాకా మనకి ఏం పనులు లేకుండా చేస్తారని అక్కస్తోనే మీరు ఇదంతా చేస్తారని మాకు అనిపిస్తుంది. తప్పకుండా మీకు ప్రజలే బుద్ధి చెప్తారు. ఎందుకంటే ప్రజలు చూస్తుర్రు, అన్ని చూస్తారు. దివాకర్ రావు ఇల్లు అంటే ముట్టడి ముట్టడి అని అంటే పదే పదే మేము అనుడు కాదు, మీరే అంటుర్రు. విజిత్ రావు ఏం చేయకుండానే మేము పోయినామా అంటే మన లంకను హనుమంతుడు కాలబెట్టిండంటే ఏం చేయకుండానే హనుమంతుడు పోయి కాలబెట్టిండా? ఫస్ట్ మీరు మహిళలను గౌరవించుడు చెప్పండి. అప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఉన్నప్పుడు స్థానిక ఎమ్మెల్యే తనయుడు అక్కడ మా డీసీసీ అధ్యక్షురాలను విమర్శించడం అది తప్పు కాదా? అంటే మీరు వెనక తప్పు చేసింది చూపిస్తలేరు. ఏమన్నా అంటే మహిళలు మహిళలు అని ఒకటి అని అంటారు. ఎక్కడికి వస్తారో అక్కడికి రమ్మంటారు కదా. మీరు రండి, మా నాయకుడు రాడు, మేమే వస్తాం, మహిళలమే వస్తాం. మీరు ఏదైతే అభివృద్ధి చేసిర్రు, మీరు చేసిన ఏంటియో పట్టుకొని రారి, మా సార్ ఏమి అభివృద్ధి చేసిర్రు అని మేము పట్టుకొస్తాం. ఇంకొకసారి మా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని కానీ మా నాయకుల్ని కానీ విమర్శించే ముందు ఫస్ట్ మీ వీపు చూసుకోర్రి. ఇంకొకసారి విమర్శిస్తే మాత్రం మంచిగా ఉండదు.
నిన్న మళ్ళీ బీఆర్ఎస్ శ్రేణులు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ చెప్పింది చెప్పడం, పాడిందే పాడడం మళ్ళీ మొదలెట్టిండ్రు వాళ్ళు. నిన్న ముఖ్యంగా చేసిన ఆరోపణలల్లో రేషన్ కార్డులు, మహిళలు వచ్చి మా ఇంటి మీద దాడి చేసిండ్రు అనడం, లేకపోతే మహిళల పట్ల ఏదో గాజులు వేసుకున్నారన ఏదో అసభ్యంగా ప్రవర్తించడం, లేకపోతే అభివృద్ధి అంతా 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే దివాకర్ రావు గారు చేయడం, ఇవి అందులోని ముఖ్యాంశాలు. 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే 20 సంవత్సరాలు అని అంటే అదేదో గ్రేట్ లాగా ఫీల్ అవుతున్నారు. అందులో ఓడిపోయినవి ఉన్నాయి, మీకు అరవింద రెడ్డి గారు లక్కీగా కలిసి వచ్చి గెలిచినవి ఉన్నాయి, టాస్లో గెలిచినవి ఉన్నాయి అన్నట్టు రకరకాల గెలుపులతో గెలిచిండ్రు. ప్రజామోదయోగ్యంగా గెలిచింది మీరు 2 సార్లు, 2 సార్లు లక్కు కలిసి వచ్చి మీ అదృష్టం బాగుండి అదేంటి 2 కోతులు కొట్లాడితే మధ్య రొట్టె తిన్నట్టు అయిపోయింది మీ పరిస్థితి, అలా గెలిచిండ్రు. ఓకే, గెలిచినాక తర్వాత 20 సంవత్సరాలలో దివాకర్ రావు చేయని అభివృద్ధి లేదు అంటున్నారు. ఒక మనిషి పుట్టిన దగ్గర నుంచి వెళ్ళి పెరగడం, మళ్ళీ వృద్ధుడవడం, చనిపోవడం, ఇదంతా సహజ పరిణామ ప్రక్రియ ఎట్లనో ఇక్కడ గెలిచిన ఏ రాజకీయ పార్టీ నాయకుడు, ఎమ్మెల్యే కావచ్చు, కౌన్సిలర్, గ్రామ స్థాయి వార్డు మెంబర్ నుంచి వెళ్ళి సీఎం వరకు రాజకీయ పార్టీలు వస్తాయి, గెలుస్తారు, పోతారు. ప్రజల నుండి వసూలయ్యే పనులు లేదా ప్రజలకు ప్రభుత్వ ఆస్తుల ద్వారా వచ్చే ఆదాయాలతోని అభివృద్ధి అనేది అది నిరంతర ప్రక్రియ. మేము అడిగేది ఏంటిదంటే 20 నెలల్లో ప్రేమ్ సాగర్ రావు గారు సొంత ఆలోచనతో తీసుకొచ్చి చేసిన అభివృద్ధి ఏంటిది, కామన్గా కాకుండా దివాకర్ రావు గారు స్పెషల్గా తీసుకొచ్చి చేసిన అభివృద్ధి ఏంది అనేది మాకు క్లారిటీ ఇవ్వమంటున్నాం. ఈడయింది, ఆడయింది, ఆడయింది, ఆడయింది. ఇంకా ముఖ్యంగా నీ 20 ఏళ్ళల్లో నా స్థాయి ఏంటిదంటే నేను 21 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగాను నాయకురాలుగాను పనిచేస్తాను. నా స్థాయి అది. మీ స్థాయి ఏందో మీరు ఆలోచించుకోండి. ఆ స్థాయి నుంచి అడుగుతున్నా దివాకర్ రావు గారు, మీరు 2 సంవత్సరాలు బీఆర్ఎస్ నుండి చేసింది ఏందో ఇంకా ఎస్పెషల్లీ చెప్పాలి. ఎల్లంపల్లి నేను తెచ్చిన అంటే ఎల్లంపల్లి కూడా మా కాంగ్రెస్ పార్టీదే.
మా కాంగ్రెస్ పార్టీ తెచ్చిన పథకాలే ఇప్పుడున్న రోడ్లు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ఊర్లు కావచ్చు, వాడలు కావచ్చు, ఎక్కడ ఏం జరిగినా ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ఏం చేసిందనేది ఆ పింక్ కండువాలు వేసుకొని జబ్బలు ఎగరేసిన నాయకులు ఈ 10 ఏళ్లలో చేసిన అభివృద్ధి చెప్పండి. అంతకుముందు దివాకర్ రావు 10 సంవత్సరాల గురించి కూడా మాకు చర్చ అవసరం లేదు, మా కాంగ్రెసే ఇచ్చింది ఎంతో కొంత. ఇకపోతే ఈ 20 సంవత్సరాల మీ అనుభవంలో మీరు సొంత నిధులు ఎన్ని తీసుకొచ్చిండ్రు ఒక ఆలోచనతోని? చుట్టుపక్కల మన తెలంగాణ మొత్తంలో 650 పడకల ఆసుపత్రి ఎక్కడా రాలేదు, మరి మంచిర్యాలకు వచ్చింది ఎందుకు? ఒక ఆలోచనతో వచ్చిందా అది, లేకపోతే ఉత్తగానే అన్ని నియోజకవర్గాలలో వచ్చినాయి, లేకపోతే మంచిర్యాలకు వచ్చిందని చెప్తారా? మీరు ఆన్సర్ చేయాలి. ఇంకొకటి, ఇప్పుడు 20 సంవత్సరాలలో మీరు చేసిన అభివృద్ధి, కమిషన్లు ఎంతో మాకుంటాయంటే 20 ఏళ్ళ అనుభవం మీకు ఉన్నది కదా కమిషన్ల మీద, మీకు తెలియకుండా ఎట్లుంటుంది కమిషన్లు ఎంత అనేది? ఆ కమిషన్లు రాకనే ఇప్పుడు మీకు వచ్చిన ఈ తిప్పలంతా ఇంతగానం వారాల తరబడి ఇదే ముచ్చట చెప్పడానికి కారణం ఏంటంటే కమిషన్లు రావడం తగ్గింది కాబట్టి మీకు పిసలెత్తంది, దానికి ఎవరేం చేయలేరు. ఇంకొకటి, మీ ఇంటి మీదకి వచ్చి మహిళలు దాడి చేసిందంటే నేను పత్రికాముఖంగా అందరికీ చెప్తానా, ఏ రాజకీయ పార్టీ కానీ మహిళలను ఆత్మగౌరవాన్ని కించపరిచేటట్టు మాట్లాడితే ఎట్టి పరిస్థితులలో సహించేది లేదు. ఆ రోజు ఆయన ఇంటికి వెళ్ళింది విజిత్ రావు గారు సురేఖమ్మ గారిని తప్పుగా మాట్లాడింది అనే కాన్సెప్ట్తో వెళ్ళినాం. ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ అయినా ప్రెస్ మీట్ పెడితే విత్ మీ ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా ఆడవాళ్ళని ఎందుకు జెండర్ వివక్ష ఎందుకండి? మేం నాయకులం కాదా? మాకు లేదా సమాజంలో మేము సగం లేదా? మేము మమ్మల్ని పౌరులుగానే గుర్తించండి. అంటే మహిళలు అని కించపరిచే విధంగా మాట్లాడితే ఐబీ సెంటర్లో నిలబెట్టి మహిళలను కించపరిచినోడు ఎవడుంటాడో అక్కడ మీకు చెప్పులతో అంటాం, అది క్లియర్. ఎవడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఆడోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు. మా ఓటు ఏమన్నా తేడా ఉంటుందా ఆడ వేసేటప్పుడు? నీ ఇంట్లో అక్క ఉంటుంది, చెల్లి ఉంటుంది, అమ్మ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఆ వాళ్ళు లేకుండా నీ పని ఎక్కడ నడుస్తుంది రా బాబు? నువ్వు వెళ్తావా ఇంట్లో నుండి బయటికి? ఎంత పెద్ద ఏంటి ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకు అంటాడు. ఈ ఆడవాళ్లను విమర్శించే బుద్ధి మానుకోండి. విమర్శిస్తే మీ వీపులు వలగడం ఖాయం, మళ్ళోసారి దాడి.